హాయ్ అండి, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome back to my channel Lakshmi vlogs friends. ఇగోండి ఇంకా పొద్దున్నే అయితే లేచాను, నవరాత్రులు మొదటి రోజు అనమాట. ఇగోండి వాకిలంతా ఊడ్చి చిమ్ముకుంటున్నాను అనమాట. వేప చెట్టు ఉంది కదా బయట, ఆకులన్నీ బాగా రాలుతున్నాయి ఫ్రెండ్స్. ఇంకా పొద్దున సాయంత్రం రెండు పూట్ల ఊడ్చుకోవాల్సి వస్తుంది, లేకపోతే ఆకులన్నీ పడి వాకిలంతా మెస్సీ మెస్సీగా ఉంటుందన్నమాట. ఇంకా అందుకని ఇగోండి వాకిలి పెద్దదనమాట. ఇదంతా ఊడ్చి కల్లాపు జల్లి ముగ్గేయాలంటే చాలా టైం పట్టిద్ది. ఊడుస్తాను కానీ కల్లాపు మాత్రం కొంచెమే చల్లి ఇంటి ముందు వరకు చల్లి చిన్న ముగ్గేస్తాను అనమాట. మళ్ళీ క్యారేజీల హడావిడి ఉండిద్ది కదా, లేట్ అయ్యిద్ది అని. ఇగోండి సగం ఊడ్చాను, ఇగోండి ఇంకా సగం ఊడుస్తున్నాను అనమాట. పెద్ద వాకిలి, సిమెంట్ రోడ్డు కాబట్టి సరిపోయింది, చీపురుతో ఊడిస్తే మొత్తం వచ్చేస్తుంది. అదే మట్టి వాకిలి అయితే ఇంకా ఎక్కువ టైం పట్టేది అన్నమాట. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, కొంచెం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి నా ఛానల్ని. ఇగోండి ఇంకా ఊడ్చి కల్లాపైతే చల్లాను, ఇగోండి ముగ్గు అయితే వేస్తున్నాను అనమాట. పెద్ద పెద్ద ఏం వేయనులేండి, చిన్న చిన్నవి వేస్తాను. ఎప్పుడన్నా పండగలకి పెద్దవి వేస్తాను, నార్మల్గా అయితే చిన్న చిన్న ముగ్గులే వేస్తాను అనమాట. ఎందుకులే అండి రోజు అంతంత పెద్ద పెద్ద ముగ్గులు ఎందుకులే అని చిన్న ముగ్గులు వేస్తాను అనమాట. పండగలప్పుడు మాత్రమే పెద్దవి వేస్తాను. ఇంకా అలానే ఒక చిన్న ముగ్గు అయితే ముగ్గుతో వేసుకుంటున్నాను. చాక్పీస్తో కన్నా ముగ్గుతో వేస్తేనే అందంగా ఉండిద్ది కదా ముగ్గు, చాక్పీస్తో అంత అందంగా అనిపించదు. ఇంటి ముందు మాత్రం చాక్పీస్తో వేస్తాను, అవి తెల్ల బండలు కాబట్టి. ఇది సిమెంట్ రోడ్డు కాబట్టి చాక్పీస్తో వేస్తున్నాను ఫ్రెండ్స్. చాక్పీస్తో వేస్తేనే ముగ్గు కూడా అందంగా నీట్గా ఉండిద్ది అనమాట, చాక్పీస్తో కన్నా కూడా. ముగ్గు ఇక్కడ వేసాను. ఇగోండి ఇంటి బాగుందా ముగ్గు, ముగ్గుతో వేసాను అనమాట, చాక్పీస్తో కాదు. చూడండి ఎంత అందంగా ఉందో ముగ్గు మాత్రం. చిన్న ముగ్గు వేశాను. ఇగోండి ఇంక ఇల్లు అయితే ఊడ్చుకుంటున్నాను. అగో బొడ్డది వచ్చేసింది ఫ్రెండ్స్, నేను డోర్ తీయంగానే వచ్చేసిద్ది. ఇక సోఫా ఎక్కి కూర్చునిద్ది, అవి ఇవి అన్నీ కదిలిస్తూ ఉండిద్ది అనమాట. నేనైతే ఇంకా ఇల్లు బెడ్రూము కిచెన్ ఊడ్చేసాను. ఇగోండి ఇంకా హాల్ అయితే ఊడ్చి చెత్త చాట్లోకి ఎత్తేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నవరాత్రులు ఎలా చేస్తున్నారు, బాగా చేస్తున్నారా పూజలు అయ్యి? క్లీనింగ్ పనులన్నీ అయిపోయినాయా ఫ్రెండ్స్? నేనైతే నిన్ననే చేశాను. మంగళవారం రోజు బూజులు అవి కొట్టేసి టీవీ కబోర్డు దగ్గర, ఫ్రిడ్జ్ పైన, వాషింగ్ మిషన్ పైన, టీవీ కింద కబోర్డ్లో గాజు ఇవన్నీ తీసి మళ్ళీ నీట్గా తుడిచి మళ్ళీ పెట్టుకున్నాను అనమాట. కిచెన్లో అయితే మొన్న చేశాను కదా అని చెప్పేసి మళ్ళీ చేయలేదు ఫ్రెండ్స్. మొన్న ఏదో పండక్కి చేశాను, వినాయక చవితికో దేనికో చేశాను ఫ్రెండ్స్. ఇంక అందుకని కిచెన్లోకి అయితే వెళ్ళలేదు, మామూలుగా బూజులు అవి దులిపేశాను, గ్యాస్ పొయ్యి అది తుడుచుకున్నాను అనమాట. ఇవన్నీ ఇంకా అన్నం అయితే వండుతున్నాను ఫ్రెండ్స్. క్యారేజీలు కట్టాలి కదా, సింక్లో ఇంగ్లంట్లు అన్నీ వేసేసి ఇదిగోండి ఇంకా బియ్యం అయితే కడిగి పెట్టి అన్నం నాంతా ఉండిద్ది, ఈలోపు అంట్లు కడుక్కోవచ్చులే అని చెప్పేసి ఇంకా బియ్యం కడిగి పెడుతున్నాను అనమాట. నానబెట్టి వండితేనే బియ్యం బాగుంటుంది ఫ్రెండ్స్, అప్పుడప్పుడు వండిన దానికంటే కూడాను. ఇంక అందుకని బియ్యం కడిగి కొంతసేపు నానబెట్టి తర్వాత అంట్లు అయితే కడుక్కుంటున్నాను అనమాట. పొద్దున్నే కడిగేస్తేనే పని త్వరగా అయిపోయిద్ది, మాకు నీళ్ళు ఎప్పుడు వస్తాయో ఎప్పుడు అయిపోతాయో తెలియదు కదా, ఇంక అందుకని చెప్పి పొద్దున్నే చకచక అంట్లు అయితే కడిగేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలన్నట్టు ఇంక నీళ్ళు వచ్చినప్పుడే పని అంతా చకచకా చేసుకోవాలన్నమాట. మళ్ళీ క్యారేజీ బాక్సులు అవన్నీ కడగాలి కదా అని చెప్పేసి ఇంకా కొద్దిగే ఉన్నాయిలే అది కాక అంట్లు, ఇంక అందుకని చకచకా కడిగేస్తున్నాను అనమాట. పిండి వంటలు ఏమన్నా వండారా ఫ్రెండ్స్? షాపింగ్ ఏమన్నా చేశారా? నేనైతే షాపింగ్ ఏం చేయలేదు, పిండి వంటలు కూడా ఏం వండలేదు అనమాట. చూడాలి, మా అబ్బాయిలకి ఇంకా సెలవులు ఇవ్వలేదు, 28వ తారీఖు నుంచి 5వ తారీఖు దాకా అనమాట సెలవులు. మా అబ్బాయిలకి ఇంకా కాలేజీ వాళ్ళు సెలవులు ఇవ్వలేదు. మామూలుగా చిన్న స్కూల్లో వాళ్ళకైతే ఇచ్చారనమాట. అంటే 1 నుంచి 10 లోపు వాళ్ళకి సెలవులు ఇచ్చారు, 10వ క్లాస్ లోపు వాళ్ళకి. మా అబ్బాయిలు కాలేజీ కాబట్టి ఇంకా సెలవులు ఏమీ లేదు. క్లీనింగ్ అయితే మొన్న మంగళవారం చేశాను ఫ్రెండ్స్. ఇంకా దుప్పట్లు ఉతకాలి, ఫ్రిడ్జ్ తుడవాలి, ఇంకా కొన్ని కొన్ని చిన్న క్లీనింగ్ పనులు ఉన్నాయి. ఇవన్నీ ఇంకా పండగలోపు పూర్తి చేయాలి. రోజు కొంచెం చేసుకుంటున్నాను. ఇంకా మిషన్ పని కూడా ఉంది ఫ్రెండ్స్, చీరకు ఫాల్స్ వేయటం, ఈ చేతి పనులు చేసే ఇవి ఉన్నాయి కదా, అందువల్ల కొంచెం నాకు లేట్ అవుతుంది. అదిగాక మొన్నటిదాకా హెల్త్ బాగాలేదు కదా, మరీ ఎక్కువ పని చేసేస్తే మళ్ళీ హెల్త్ ప్రాబ్లం అయిద్దని చెప్పేసి కొంచెం కొంచెంగా చేసుకుంటున్నాను అనమాట. ఎక్కువగా పని చేయట్లేదు, నిదానంగా కొద్ది కొద్దిగా చేసుకుంటున్నాను అనమాట. మళ్ళీ ఎందుకులే మళ్ళీ ఏమన్నా హెల్త్ ప్రాబ్లం వచ్చిద్దేమోనని చెప్పేసి ఇంక వాళ్ళు ఇచ్చిన ట్యాబ్లెట్స్ అయితే వేసుకుంటున్నాను, మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ అయ్యి. ఇంకా టయానికి తినాలి, క్యారెట్ బీట్రూట్ ఎక్కువ, బొప్పాసికాయ కాయలు ఎక్కువ తినమని చెప్పారు. బ్లడ్ తక్కువగా ఉంది, బీపీ షుగర్ కూడా తక్కువగా ఉన్నాయి అన్నారు. ఇంక అందుకని ఇంకా నిదానంగా చేసుకుంటున్నాను ఫ్రెండ్స్ పని మాత్రం. ఇవన్నీ ఇంక అంట్లు అయితే కడిగేస్తూ ఉన్నాను. బియ్యం కూడా ఒక పక్క నానబెట్టాను అనమాట. మిషన్ కూడా పెట్టాలి ఫ్రెండ్స్. మొన్న 3 చీరలకే కదా ఫాల్ వేసింది, ఇంకో చీర ఉంది, మిషన్ పెట్టి ఆ చీరకు కూడా ఫాల్ వేయాలి, వాళ్ళు ఎప్పుడో అడుగుతారు. ఇంకొక రోజు మిషన్ కూడా పెట్టాలన్నమాట. మొన్న ఒక రోజు పెట్టాను, నా నైటీ మాత్రమే కుట్లేసాను, బార్ అయ్యిందని చెప్పి ఇంకా మళ్ళీ తర్వాత పెట్టలేదన్నమాట. మళ్ళీ ఒకరోజు మిషన్ పెట్టాలి, ఆ చీరకు ఫాల్ వేసి ఇవ్వాలి, మళ్ళీ వాళ్ళు వస్తే అడుగుతారు కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా చెయ్యాలన్నమాట. ఆ చీరకు ఫాల్ కూడా వెయ్యాలి.
మీ పనులు ఎంతవరకు వచ్చినాయి ఫ్రెండ్స్? క్లీనింగ్ పనులన్నీ అయిపోయినాయా? ఏం షాపింగ్ చేశారు? ఏమేం చీరలు కొన్నారు ఫ్రెండ్స్? మన ఆడవాళ్ళకి ఇంకా వేరే <laughs> ఆలోచన ఏముంటుంది ఫ్రెండ్స్, శారీస్ కొనుక్కోవడం గురించే కదా మనం మాట్లాడుకునేది. ఇంకా అంతకు మించి ఏం మాట్లాడుకుంటాము చెప్పండి. నేనైతే ఇంకా ఏం షాపింగ్ చేయలేదు ఫ్రెండ్స్, తీసుకోవాలి శారీ పండక్కి. ఏం తెస్తారో మా వారు. నేనైతే వెళ్ళట్లేదులేండి, మా వారే కొనుక్కొస్తున్నారు ఈ మధ్య. నాకు షాప్కి వెళ్ళి కొనుక్కొచ్చే పని లేకుండానమాట, మా వారే కొనుక్కొస్తున్నారు. ఇవాళ కొంచెం సచివాలయానికి వెళ్ళే పని ఉంది ఫ్రెండ్స్. వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, మా చిన్న బాబుది కేవైసీ చేపియాలంట ఆధార్ కార్డు, ఇంకా రమ్మని ఫోన్లు చేస్తున్నారు. ఇంకా మా అబ్బాయిని అయితే ఇవాళ సెలవు పెట్టించి సచివాలయానికి తీసుకువెళ్తున్నాను ఫ్రెండ్స్. ఈ ఫీజు రీఎస్మెంట్లు, ఈ కేవైసీలు వీటికి సచివాలయం చుట్టూ తిరగడమే సరిపోతుందన్నమాట. మొన్న ఫీజు రీఎంబర్స్మెంట్ కోసం తిరిగాము, ఇవాళేమో కేవైసీ కోసం తిరగాల్సి వస్తుందన్నమాట. వెళ్ళినాక వాళ్ళేమో ఉండరు, ఏదో ఒక పని మీద వెళ్తారు, మనం వెయిట్ చేయాల్సి వస్తుంది. అంటే వెళ్ళంగానే పనులు అవ్వవులేండి, ఎక్కడైనా కొంచెం టైం పట్టిద్ది. వాళ్ళకి కొన్ని పనులు ఉంటాయి కదా, అవి చూసుకొని వస్తారు కదా. ఇంకా చాలాసేపు వెయిట్ చేశాను ఫ్రెండ్స్, ఒక గంట సేపు వెయిట్ చేసాం. తర్వాత ఆమెకు ఫోన్ చేస్తే నేను వేరే చోట ఉన్నాను రాండి అంటే అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్తే ఇంకా ఆమె అక్కడ కేవైసీ చేసింది, ఫోటోలు అవి తీసి అక్కడే బ్లడ్ టెస్ట్లు అవి చేస్తున్నారు. మలేరియా ఉంది కదా ఊర్లో, బ్లడ్ టెస్ట్లు చేస్తుంటే ఇంక మాకు కూడా చేశారు, నాకు, మా వారికి, మా అబ్బాయికి చేసి ఇంకా చెప్పారనమాట, బ్లడ్ తక్కువగా ఉంది, బీపీ షుగర్ తక్కువగా ఉన్నాయి అని మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ అవి ఇచ్చారనమాట. ఇగోండి ఇంకా అంట్లయితే కడిగేసుకున్నాను. ఇంకా సింక్ కడిగేసి ఇగోండి గ్యాస్ పొయ్యి అయితే నీట్గా తుడుచుకుంటున్నాను అనమాట. కొంచెం సోప్ వేసి రుద్ది తర్వాత ఇగోండి ఇంకా నాప్కిన్ బట్టి తుడిచేస్తున్నాను అనమాట. లేకపోతే కొంచెం జిడ్డు జిడ్డుగా ఉంటుంది కదా, తాలింపు వేసినప్పుడు ఆయిల్ చుక్కలు అవి పడతా ఉంటాయి కదా, జిడ్డు జిడ్డుగా ఉండిద్ది. అందుకని కొంచెం సోప్ వేసి తుడుచుకుంటే నీట్గా ఉండిద్ది అనమాట. ఎక్కువ అవసరం లేదు, ఒక చిన్న డ్రాప్ వేసి తుడిచామంటే ఇంకా నురుగు చాలా వచ్చిద్ది అనమాట. విమ్ జెల్ ఒక డ్రాప్ వేసి కొంచెం నీళ్ళు చల్లి తుడిచామంటే బోల్డు నురగ వచ్చిద్ది అనమాట. జిడ్డు అంతా పోయి పోయి నీట్గా ఉండిద్ది. ఇంకోండి ఇంక పొయ్యి కూడా తుడిచాను కదా, ఇంకా అన్నం బియ్యం నానబెట్టాను కదా, ఇప్పుడు స్టవ్ ముట్టించాను అనమాట. అన్నం ఉడుకుతూ ఉంది. ఇగోండి అన్నం ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇంక చకచకా పని చేసుకొని సచివాలయానికి అయితే వెళ్ళాలన్నమాట. ఇగోండి ఇటువైపు అయితే పాలు కాగుతున్నాయి. కాఫీ తాగే అలవాటు ఉందని మీకు తెలుసు కదా, ఇంకా నేను కాఫీ అయితే కలుపుకుంటున్నాను. ఇగోండి ఇంకా బ్రూ కాఫీ పొడి కొంచెం పంచదార వేసి కలుపుకొని తాగుతాను అనమాట. మా వారు ఉంటే మా వారికి కూడా ఇస్తాను, లేకపోతే ఇంక నేను ఒక్కదాన్నే తాగుతాను అనమాట.
అప్పుడప్పుడు తాగుతారు మా వారు, రోజు తాగరులేండి కాఫీ. ఇదిగోండి ఇంకా కాఫీ అయితే తాగుతూ ఉన్నాను. ఇంకెలో మళ్ళీ బొడ్డది వచ్చిద్ది అనమాట. అటు ఇటు తిరుగుతూ ఉండిద్ది ఫ్రెండ్స్, ఒక చోట కుదురుగా కూర్చోదు అనమాట. వాళ్ళ ఇంటికి మా ఇంటికి ఎదురింటికి ఇలా తిరుగుతూ ఉండిద్ది. ఇదిగోండి వచ్చింది, డోర్ తీసి పెట్టాను వచ్చేసింది అనమాట. ఇంకా ఆటలు ఆడుతా సోఫా ఎక్కి ఆడుతూ ఉండిద్ది అనమాట. మా వాళ్ళని లేపుతూ ఉండిద్ది నిద్ర, వాళ్ళకి కాలేజీ టైం అవుతుందని నేను పిలుస్తూ ఉంటాగా, ఆమె కూడా భయ్యాలే భయ్యాలే అని పిలుస్తూ ఉండిద్ది, లేపుతూ ఉండిద్ది అనమాట. ఇదిగోండి హాయ్ చెప్తుంది మీకు. ఇంకా కర్రీ అయితే ఇగోండి టమాటా పచ్చిశనగపప్పు కర్రీ అయితే చేశాను అనమాట. 2-3 టమాటాలు ఉంటే ఇంకా పప్పులు వేసి కర్రీ చేశాను ఫ్రెండ్స్. ఇంకా బాక్స్లోకి ఇగోండి ఇంకా కలిపి పెడుతున్నాను అనమాట. బాక్స్లో అన్నం వేసి ఇగోండి వేడి వేడి అన్నం అనమాట. గిన్నెలో వేసి కర్రీ వేసి కలిపి కొంతసేపు ఉంచి తర్వాత బాక్స్లో పెట్టాలి, లేకపోతే వేడివేడిగా పెడితే చెమటలు పట్టిద్ది అనమాట. లోపల చెమటలు పోసి అన్నం మెత్తబడిపోయిద్ది. వేడి వేడి అన్నం పెట్టకూడదు, కొంచెం చల్లారినాక పెట్టాలన్నమాట. నేను అందుకనే ముందే ఒక గిన్నెలో వేసుకొని కలిపి పెడతాను, చల్లారిన తర్వాత బాక్స్లో పెడతాను అనమాట. ఎవరైనా అంతే ఫ్రెండ్స్, వేడి వేడిది పెట్టి మూతలు పెట్టకండి, చెమటలు బట్టి మెత్తబడిద్ది. ఇంక మా వాళ్ళకి బాక్స్లో అవి పెట్టేశాను. ఇవన్నీ ఇంకా నేను కూడా రెడీ అయ్యి ఉన్నాను అనమాట. ఇవన్నీ మా పెద్ద అబ్బాయి కూడా రెడీ అయ్యాడు, చిన్న అబ్బాయి కూడా కాలేజీకి వెళ్ళట్లేదు కదా, ఇవాళ సచివాలయానికి వెళ్తున్నాము. మా పెద్ద అబ్బాయి ఇంకా ర్యాపిడోలో వెళ్ళిపోతాడు. ఇంకా మేము ముగ్గురం కలిసి సచివాలయానికి అయితే వెళ్తాం ఫ్రెండ్స్. ఇవన్నీ మా వారు కూడా రెడీ అయ్యారనమాట. ఇంకా రేషన్ కార్డు పని మీద కూడా వెళ్తున్నాం ఫ్రెండ్స్. రేషన్ కార్డులు అయితే వచ్చినాయి, మాకు ఇంకా రాలేదు. ఏ ఏరియాలో ఉందో తెలియదు, ఎందుకంటే మేము తెనాలి నుంచి ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు ఎక్కడ ఇచ్చారో రేషను మాకు తెలియదు. మేము ఎక్కడైతే అక్కడ తీసుకుంటున్నాం అనమాట. బండి ఏ బండి మీద ఇస్తే అక్కడ తీసుకున్నాము. ఇదిగోండి సచివాలయానికి వచ్చాను. ఇంకా మేడంని అడిగితే ఆన్లైన్లో చూసి ఎంక్వైరీ చేసి చెప్పారనమాట, పలానా చోట ఉంది మీ రేషన్ కార్డు, వెళ్ళి తెచ్చుకోండి అని. ఇంకా సరే అన్నాం. ఇదిగోండి బ్లడ్ టెస్ట్లు అయితే చేస్తున్నారనమాట. కేవైసీ చేసి బాబుది ఆధార్ కార్డు, ముగ్గురికి బ్లడ్ టెస్టులు చేశారు ఫ్రెండ్స్. ఊళ్ళో మలేరియా, డెంగ్యూ జ్వరాలు ఉన్నాయని ఇంకా టెస్టులు అయితే చేస్తున్నారనమాట. టెస్టులు చేసి ఎవరికి ఉందో వాళ్ళకి ఫోన్ చేసి చెప్పి ట్యాబ్లెట్లు అయితే ఇస్తున్నారు. మంచి పనే కదా ఫ్రెండ్స్ ఇలాగా చేయటం. కొంతమంది ఏముంది అశ్రద్ధ చేస్తారు, మెడికల్ షాప్లో ట్యాబ్లెట్లు తెచ్చేసుకుంటారు. ఇంకా అలానే ఇగోండి టిఫిన్ చేసామన్నమాట. ఇంక నేను పొద్దున్నే టిఫిన్ ఏం వండలేదు, అన్నం కూర వండి బాక్స్ కట్టించి వచ్చాం కదా, 9ంటికే వచ్చేసాము.
ఇంక అందుకని బయట అయితే ఇడ్లీ తింటున్నాం ఫ్రెండ్స్. అసలు ఏం బాగలేదు. ఇడ్లీ బాగానే ఉన్నాయి కానీ చట్నీ ఏం బాగాల, ఉప్పు లేదు, కారం లేదు. శనగిత్తనాల చట్నీ, టమాటా చట్నీ రెండు వేశారు. అసలు పచ్చడి టేస్టే లేదు ఫ్రెండ్స్. తినలేక తినలేక కొత్త ఇడ్లీ తిన్నాను నేనైతే. ఉప్పు లేదు, కారం లేదు, ఏం తింటాం చెప్పండి. కాస్త వండేవాళ్ళు నీట్గా వండనే వండరు. ఇగోండి ఇంకా మా వారైతే పనికి వెళ్ళిపోయారు. ఇంకా మా అబ్బాయి నేను ఆటోలో అయితే ఇంటికి వస్తున్నాం అన్నమాట. నేను పనికి వెళ్తున్నాను, మీరు వెళ్ళండి అన్నారు మా వారు. ఇంకా సర్వీస్ ఆటో ఎక్కి వస్తున్నాము. 20 20 40 రూపాయలు అనమాట ఆటోకి. ఇంక ఇంటికి వచ్చి ఇగోండి బట్టలు అయితే ఉతుకుతున్నాను. మార్నింగ్ వెళ్ళేటప్పుడు నానబెట్టి వెళ్ళాను, ఇంకా వచ్చి ఉతికేస్తున్నాను అనమాట. ఈ వాన ఎప్పుడు పడుతుందో ఎప్పుడు ఎండ వస్తుందో తెలియట్లేదు ఫ్రెండ్స్. ఇంకా బట్టలతో అయితే భలే ఇబ్బంది అయిపోతుంది. ఆరకపోతే వాసన వస్తాయి, ఉతకపోతే ఇంకెన్ని రోజులని ఇంట్లో పెట్టుకుంటాం చెప్పండి. ఇంకా కంఫర్ట్ అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా ఫ్యాన్ కింద వేసినా కానీ ఆరిపోతాయి, అంత వాసన రావు కదా, కంఫర్ట్ వాసన వస్తాయి కదా. ఈ వర్షాకాలం అన్ని రోజులు కంఫర్ట్ వేసుకోవాల్సిందే బట్టలకి, అప్పుడు వాసన రాకుండా ఉంటాయి. లేకపోతే అదో రకమైన సర్ది కొంపు కొడతాయి అన్నమాట బట్టలు. ఇగోండి జాడిచ్చి ఇగో ఆరేసాను. ఎండలేదు ఏమీ లేదు, మబ్బులు బట్టు ఉన్నాయి అన్నమాట. ఎట్నో వాన పడలేదు, సాయంత్రం దాకా వాన పడలేదు. ఇంకా సాయంత్రం తీసి ఫ్యాన్ కింద వేసుకున్నాను ఫ్రెండ్స్. కంఫర్ట్ వేసాను కాబట్టి అంత సర్ది వాసన ఏమీ లేవు. ఫ్యాన్ కింద వేస్తే ఇవే ఆరిపోతాయి అన్నమాట. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye.